Repe krisnastami. Snanam chese nitilo ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రాలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. స్నానం అనేది దేహ శుద్ధినే కాకుండా మనసు శుద్ధిని కూడా చేస్తుంది. స్నానం చేసే నీరు అనేది చాలా పవిత్రంగా ఉంటుంది. సహజంగా నీరు అనేది పవిత్రమైనటువంటిది. నీటికి ఎలాంటి దోషం అనేది ఉండదు. చాలామంది అంటూ ఉంటారు నీటికి దోషం ఉంటుంది అని, కానీ అది అసత్యం. నీటికి ఎలాంటి దోషం ఉండదు. మనకు ఉన్నటువంటి దోషాలను తొలగించడానికి మాత్రమే నీరు ఉంటుంది. పంచభూతాలలో ఒకటి నీరు. నీరు అనేది చాలా పవిత్రమైనటువంటిది. నీటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. నీరు అనేది మన దేహ శుద్ధిని చేస్తుంది. నీరు అత్యంత పవిత్రమైనటువంటిది. మన ప్రపంచంలో అధికంగా ఉన్నటువంటిది కూడా నీరే. శరీరంలో అధికంగా ఉండేది కూడా నీరే. అలాంటి నీరు మనకు ఉండే దోషాలను, సమస్త పాపాలను తొలగిస్తుంది. మనం ఒకసారి స్నానం చేశాక మనకు ఉన్నటువంటి లేజినెస్, బద్ధకం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, శరీరానికి పట్టిన మలినాన్ని, మనసుకి పట్టిన మలినాన్ని వదిలిస్తుంది స్నానం. స్నానం చేయడం వల్ల మనిషికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు తొలగిపోతుంది. అందుకే తలస్నానం చేశాకే పూజలు, వ్రతాలు అనేవి ఆచరిస్తూ ఉంటాము. దేహశుద్ధి, మనస్సు శుద్ధిని చేసుకున్నాకే దైవ పూజలో పాల్గొంటూ ఉంటాము. అప్పుడే మంచి పుణ్యఫలితం లభిస్తుంది. అయితే కృష్ణాష్టమి రోజున స్నానం చేసే nitilo idi వేసుకుని చేయడం వల్ల మీరు అన్ని పుణ్యనదుల్లో స్నానాన్ని చేసినంత గొప్ప పుణ్యఫలితాన్ని పొందుతారు. స్నానం అనేది హిందూ సనాతన ధర్మాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటిది. స్నానాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ముఖ్య రోజుల్లో ముఖ్య స్నానాలు ఉంటాయి. అభ్యంగన స్నానం, మంగళ స్నానం, తల స్నానం, అలానే తలంటు స్నానం, నార్మల్ స్నానం అని రకరకాల స్నానాలు ఉంటాయి. మనం అమావాస్య, పౌర్ణమి, పుష్కరాలలో ముఖ్యంగా స్నానాన్ని పుణ్యనదుల్లో ఆచరిస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల సకల దరిద్ర పాపాలు తొలగిపోతాయి. శనీశ్వరుని బాధల నుండి విముక్తిని పొందుతాము. సకల దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు పడతాయి అని నమ్ముతూ ఉంటాము. అయితే కృష్ణాష్టమి రోజున మరి స్నానం చేసే nitilo ఏది వేసుకొని చేస్తే సకల దరిద్రాలు పోతాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి పాలు అంటే చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు బహుళ అష్టమి రోజున జన్మించాడు. ఆ రోజునే కృష్ణాష్టమి, జన్మాష్టమి, గోకులాష్టమిగా పిలుచుకుంటూ ఉంటాము. కృష్ణాష్టమి రోజున ఉట్టిని కొట్టడం ఆనవాయితీ. ఈ ఉట్టిని కొట్టిన వారికి బహుమతి కూడా ఏదో ఒకటి తప్పనిసరి ఉంటూ ఉంటుంది. అలానే పిల్లలందరూ ఈ కృష్ణాష్టమిని ఎంతో బాగా జరుపుకుంటారు. గోపికమ్మల ఆడవాళ్ళు అలానే శ్రీకృష్ణుడిలా మగపిల్లలు వేషధారణలో ధరించి వారు ఆ రోజంతా ఎంతో ఘనంగా ఆడుతూ పాడుతూ పండగలా జరుపుకుంటారు ఈ కృష్ణాష్టమిని. అలానే కృష్ణాష్టమి రోజున సంతానం లేని వారు కృష్ణుడిని భక్తి శ్రద్ధలతో పూజించి చిన్ని చిన్ని పాదాలను వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల సంతానం కలుగుతుంది అని, ఇంట్లోకి సిరుల వర్షం కురుస్తుంది, శ్రీకృష్ణుడు వస్తాడు అని నమ్ముతూ ఉంటారు. అలానే సిరి సంపదలు కలగాలి అని శ్రీకృష్ణుడికి వెన్న, పాలు, బెల్లం, అటుకులు నైవేద్యంగా పెడుతూ ఉంటారు. శ్రీకృష్ణుడికి నెమలి పింఛం అంటే చాలా ఇష్టం. నెమలి పింఛాన్ని పూజలో ఉంచాలి. అలానే ఫ్లూట్ అన్నా చాలా ఇష్టం. ఫ్లూటు కూడా పూజలో ఉంచాలి. నీలిరంగు పూలతో శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. శ్రీకృష్ణాయ నమః, మాధవాయ నమః అంటూ శ్రీకృష్ణుణ్ణి అర్చిస్తూ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా కృష్ణుడి యొక్క అనుగ్రహం పొందగలుగుతాము. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుణ్ణి పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు చీరను కట్టుకుని పూజిస్తే మంచి ఫలితం పొందుతాము. అంతేకాదు, శ్రీకృష్ణుడి యొక్క ఆశీస్సులు పొందాలి అంటే తులసిమాలను సమర్పించాలి. ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. ఇక అలానే శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందాలి అంటే ఈ కృష్ణాష్టమి రోజున స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులను అలానే 2 పాల చుక్కలను స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానాన్ని ఆచరించండి. ఇలా చేస్తే తప్పనిసరి మీకు ఉండే శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. మీకు ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ప్రభావం, నరదృష్టి వంటివి తొలగిపోయి కృష్ణుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. తులసి దళాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. తులసిలో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. తులసి దళాలు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. కాబట్టి తులసి దళాలను అలానే పాలంటే చిన్ని కృష్ణుడికి చాలా చాలా ఇష్టం. అదే 2 పాల చుక్కలను అలానే 5 తులసి ఆకులను వేసుకొని కృష్ణాష్టమి రోజు స్నానాన్ని చేస్తూ అన్ని నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి చాలు. శ్రీకృష్ణాయ మాధవాయ నమః అనుకుంటూ స్నానాన్ని ఆచరిస్తే పరమ దరిద్రుడైన అపర కుబేరుడు అవగలుగుతాడు. సకల దరిద్రుడు అయినా సరే సకల పాపాలు పోయి అష్ట ఐశ్వర్యాలు ధన ధాన్యాలతో తులతూగుతారు. అంతేకాదు, మీకు పట్టినటువంటి దోషాలు అలానే శనీశ్వరుని బాధలు, జాతక దోషాలు వంటివి కూడా తొలగిపోతాయి. మనసు శుద్ధి కూడా అవుతుంది. మీకు మంచి ధనయోగం కలుగుతుంది. రాజయోగం పడుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఆ రోజంతా కూడా ఎంతో యాక్టివ్గా ఉంటారు. చాలామంది వారు చేసిన పనుల్లో విజయం కలగక బాధపడుతూ ఉంటారు. సంపాదించే మార్గాలు అనేవి కనిపించక ఎంతో సతమతమవుతూ ఉంటారు. ఎంత సంపాదించినా చేతిలో డబ్బు మిగలదు. ఏదో ఒక అనారోగ్య సమస్యలు అనేవి అనునిత్యం ఎదురవుతూనే ఉంటాయి. అలాంటి వారు రేపు కృష్ణాష్టమి రోజు snanam chese nitilo తులసి ఆకులు పాలను వేసుకుని చేయడం వల్ల అలాంటి దుష్ప్రభావాలు, దుష్టశక్తి ప్రభావాలు, శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి విముక్తిని పొందుతారు. ఇలా ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పిల్లలు అందరూ కూడా ఇదే విధంగా స్నానాన్ని ఆచరించవచ్చు. ఇలా స్నానాన్ని ఆచరించి కృష్ణ భగవానుని యొక్క పూజలో పాల్గొనండి. తప్పనిసరి శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుగ్రహం మీపైన, మీ పిల్లలపైన, మీ కుటుంబ సభ్యులపైన ఉంటుంది. ఆ శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహంతో పాడి పంటలు, అలానే ధనధాన్యాలు, సిరి సంపదలు తప్పనిసరి కలుగుతాయి. ఇక ఈ విధంగా స్నానాన్ని ఆచరించి మీ యొక్క దరిద్రాన్ని తొలగించుకోండి. ఆ శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని, కరుణ, కటాక్షం, కృపని పొందండి. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరి ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.